Praise Lord. దేవుని యొక్క నామంలో మీ అందరికి వందనాలు. ఇదైన మాట కూడా మనం చదువుకుందాం. మొదటి కొరింథీ 3వ అధ్యాయము 10వ వచనంలో, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పిరైన శిల్పకారుని వలె పునాది వేసితిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. ప్రతివాడు దాని మీద ఎలాగ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. దయచేసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగలిగిన మా తండ్రి, ఈ మాటను మీరు దీవించండి. ఈ మాటని ఎంతమంది మేము చూస్తున్నారు, బిడ్డలు చూస్తున్నారో వారందరికీ కూడా దీవెనకరంగా మార్చండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. దయచేసి ఈ మాటను మనం గమనించినప్పుడు, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పిరైన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగ కట్టుచున్నాడో దాన్ని జాగ్రత్తగా చూచుకొనవలెను. అవును ప్రియులారా, ఏంటి పునాది అని అంటే ఇక్కడ వేయబడిన పునాది యేసుక్రీస్తు. యేసుక్రీస్తే ఆ పునాది. మరి నీవు నేను యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాము అని అంటే ఆ పునాది మీదకి తీసుకురాబడ్డామని అర్థం, ఆ పునాది మీదకి వచ్చామని అర్థం. ఇంత మాత్రమే కాదు, మరి క్రైస్తవులు మాత్రమేనా? కాదు కాదు. మోక్షానికి వెళ్ళాలని ఆశపడుతున్న ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబానికి దేవుడు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చాడు. ఏంటి అవకాశం అని అంటే యేసుక్రీస్తు ద్వారా మోక్షానికి వెళ్ళగలిగే అద్భుతమైన అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ మాటని ఎందుకు వచ్చామంటే దేవుడు నిన్ను కూడా ప్రేమించి తన రాజ్యానికి రావాలని ఇష్టపడుతూ ఈ మాట నీ దగ్గరకు రావడానికి ఆయన అవకాశం ఇచ్చాడు. దయచేసి దీన్ని స్కిప్ చేయవద్దు. కాసేపు దీని అవకాశం ఇచ్చి ఈ మాటను ఆలకించి చూడు, అద్భుతంగా నువ్వు సమాధానం పొందుకుంటావు. ఏంటి ఇక్కడ మనం గమనించగలిగితే, దేవుడు ఈ భూమి మీద ప్రతి మానవునికి ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. ఏంటి అవకాశం అని అంటే, ఆయన ఈ భూమి మీదకి వచ్చి ప్రతి మానవుడు కూడా మోక్షానికి వెళ్ళడానికి ఒక మాదిరిని, ఒక మార్గాన్ని ఈ భూమి మీద ఉంచి వెళ్ళాడు. మరి మార్గము అని అంటే యేసు ప్రభు అంటున్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి ఎదుకు రారు అని. మరి ఆయనే మార్గమై ఉన్నాడు. మరి అంత మాత్రమే కాదు, ఆయన మనకు ఒక మాదిరిని ఉంచి వెళ్ళాడు. ఏంటి ఆ మాదిరి? ఆ మాదిరికరమైన జీవితంలో నిన్ను నన్ను కట్టుకోగలిగితే, మనము ఆ మాదిరిలో కట్టుకోగలిగితే నిశ్చయముగా మన కుటుంబాల నెమ్మది, ఖచ్చితముగా పరలోక రాజ్యం ప్రవేశించడానికి, ఆయన ముఖదర్శనం చేసుకోవడానికి అద్భుతమైన కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఏంటి ఆ మాదిరి అన్నదాన్ని మనం చూడబోతున్నాం. చూడండి దయచేసి హెబ్రీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనములో, ఆయన శరీరధారి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలను యాచనలను సమర్పించి భయమును భక్తి కలిగి ఉన్నందువలన ఆయన అంగీకరించబడెను. అవును ప్రియులారా, ఆయన దేవుడు, ఆయన ఏ పాపము లేదు. కానీ ఆయన శరీరధారిగా ఉన్నాడు గనుక ఆయన రోధించాడు.
కన్నీటి ప్రార్థన చేశాడు, కన్నీటితో రోధించాడు, ప్రార్థించాడు. ఆయన ప్రార్థనలను యాచనలను సమర్పించి భయమును భక్తి కలిగి ఉన్నందువలన మరి ఈ దినాలలో అనేక మంది ప్రజలు యేసుక్రీస్తు నమ్మామంటున్నారు. భయం ఎక్కడా? భక్తి లేదు, భయమును విడిచిపెట్టేశారు. ఆ వాక్యం వినడానికి ఆసక్తి లేదు. ఏదైనా ఉంటే ఒక నిమిషంలో చెప్పు అంటున్నారు. దయచేసి ఆలకించుదాం, దయచేసి ఆలకించుదాం. మరి దేవుడే శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన రోధించినది వాస్తవమైతే, ఆయన ప్రార్థన చేసి భయమును భక్తి కలిగి నడుచుకున్నందువలన ఆయన అంగీకరించబడెను అని రాయబడినది వాస్తవమైతే, మరి నీవు నేను ఎలాగున్నాము ఈసారి? దయచేసి ఆలకించండి ఈ మాటని. మరి మన జీవితం కొరకు, మన కుటుంబాల కొరకు ఎంతో రోధించవలసిన వారమై ఉండగా మన హృదయంలో ఆ యొక్క కన్నీటి ప్రార్థన లేదు, మనం రోధించడం లేదు. ఒకవేళ ప్రార్థన చేయవచ్చు, కన్నీటి ప్రార్థన చేయగలుగుతున్నావా? నీ హృదయము పగిలి దేవుని సన్నిధిలో అంగలార్చగలుగుతున్నావా? దేవుడే రోధించినప్పుడు మనము కూడా ఎంతో రోధించి ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. దయచేసి బిడ్డలారా ఈ మాటని ఆలకించండి. హెబ్రీ 5:8 కూడా మనం గమనించినట్లయితే, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. మరి ఏ పాపం లేని ఆ దేవుని కుమారుడు, ఏ పాపం లేని యేసుక్రీస్తు శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడంట. మరి నీవు నేను కూడా ఈ దినాల్లో ఏదైనా ఒక చిన్న సమస్య వస్తేనే దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నాకు సహాయం చేయలేదని ప్రార్థన మానేస్తున్నావా? దేవుని యొక్క సంఘాన్ని మానేస్తున్నావా? వాక్యం చదవడం మానేస్తున్నావా? అయితే నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంటే, శ్రమ నిన్ను నలగగొట్టడానికి కాదు, శ్రమ నిన్ను నశింప చేయడానికి కాదు, నిన్ను తన దగ్గరికి తీసుకోవడానికి, శ్రమ దేవుని యొక్క శక్తి నీ జీవితంలో ప్రత్యక్షము కావడానికి దేవుడే అనుమతించాడేమో, విధేయత నేర్చుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడేమో. దయచేసి ఆలకించు. నీవు శ్రమల వలన, నీవు నేను శ్రమల వలన విధేయత నేర్చుకొని ప్రార్థనలను యాచనలను కన్నీటితో మనం రోధించటం వలన మనము ఆ పునాది మీద కట్టబడగలము. యేసుక్రీస్తు అనబడిన ఆ పునాది మీద కట్టబడగలము. ఒకవేళ మనము అలా కాకుండా మనం వెళుతూ ఉన్నట్లయితే దయచేసి పునాదిని విడిచిపెట్టేసేమేమో, దయచేసి యేసు అనబడిన మార్గాన్ని విడిచిపెట్టేమేమో ఒకసారి ఆలోచన చేయి. రెండవ దాన్ని మనం గమనించినప్పుడు ఆయన మొట్టమొదట ప్రార్థనలో మాదిరిగా కనబడుతున్నాడు. రెండవది పరిశుద్ధతలో మాదిరిగా కనబడుతున్నాడు. అవును ప్రియులారా, ఆ యూదా రాసిన పత్రిక 1:20లో మనం గమనించినట్లయితే అక్కడ రాయబడింది, ప్రియులారా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోండి, మిమ్మల్ని మీరు కట్టుకొనుచు అని రాయబడింది. అవును, మనం విశ్వసించిన యేసుక్రీస్తు పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు. అవును ప్రియమైన కుమారుడా, కుమార్తె, యేసుక్రీస్తు మరి మనందరినీ కూడా పిలిచాడు. నువ్వు ఏ పాపములైనా ఉండొచ్చు, ఎటువంటి శాపములైనా ఉండొచ్చు, అయితే నీవు నేను కూడా వచ్చి యేసుక్రీస్తు యొక్క రక్తముతో మన పాపాన్ని కడుక్కుంటే, యేసుక్రీస్తునందు మన విశ్వాసం ఉంచగలిగితే కుమారుడుగా కుమార్తెగా మార్చబడతాము. ఆయన రక్తముతో కడగబడితే నీతిమంతులుగా తీర్చబడతాము. మరి ఇటు అద్భుతమైన అవకాశం దేవుడిచ్చాడే. ఒకళ్ళు అనుకుంటున్నావేమో, నా పాపాన్ని కూడా క్షమిస్తాడా? అవును, నీ పాపాన్ని కూడా క్షమించడానికే ఆయన సిలువలో రక్తాన్ని కార్చాడు. నిన్ను కూడా పరిశుద్ధుడిగా మార్చడానికే, నిన్ను కూడా పరిశుద్ధురాలుగా మార్చడానికే ఆయన సిలువలో రక్తము కార్చాడు. నువ్వు పాపిగానే బ్రతకడానికి కాదు, పాపములోనే ఉండడానికి కాదు, నువ్వు పరిశుద్ధులుగా మార్చడానికి, పరిశుద్ధురాలుగా మార్చబడడానికే నిన్ను పిలిచాడు. దయచేసి నీవు నిర్లక్ష్యం చేయవద్దు. ఈ పునాది మీద కట్టబడడానికి, ఈ పునాదిలో ఉన్న పరిశుద్ధతను పొందుకోవడానికి దయచేసి దాహముకుంటే చాలు, ప్రభువా నేను కూడా పరిశుద్ధురాలుగా మారాలి నాయన, నన్ను మార్చు అని అడిగితే ఖచ్చితంగా ఆయన మార్చడానికి శక్తిమంతుడై ఉన్నాడు. ఎందుకనంటే చూడండి, మొదటి పేతురు 1:14 మనం చదవగలిగితే, నేను పరిశుద్ధులై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. మనల్ని పిలిచిన తండ్రి, నీవు నేను వెళ్ళబోయే ఆ రాజ్యము పరిశుద్ధ రాజ్యము, పరిశుద్ధ దేవుడు పాలించే రాజ్యము. ఆ దేవుని ముఖాన్ని చూడాలంటే ఆయన అంటున్నాడు, నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరును పరిశుద్ధులై ఉండండి. ఒకవేళ మీరు అజ్ఞాన దశలో ఉన్నప్పుడు, అవిశ్వాసంలో ఉన్నప్పుడు, పూర్వములో అనేక విధమైన పాపాలు చేస్తుండొచ్చు. అయితే ఇప్పుడు మీరు పిలువబడి ఉన్నారు. ఇప్పుడు ఆయన రాజ్యం మీద, ఆయన రాకడ కొరకు, ఆయన రాజ్యము కొరకు పిలువబడి ఉన్నారు. ఇప్పుడు మోక్షాన్ని మీరు కోరుకొని ఉన్నారు. దేవుని ముఖాన్ని చూడాలని ఆశపడుతున్నారు. మీరు అజ్ఞాన దశలో చేసిన పాపాన్ని విడిచి ఆయన పరిశుద్ధుడై ఉన్నలాగన సమస్త ప్రవర్తన యందు మీరు కూడా పరిశుద్ధుడిగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు కూడా పరిశుద్ధులుగా ఉండడానికి దేవునికి విజ్ఞాపన చేయండి. ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనము కూడా పరిశుద్ధులుగా బ్రతకాలన్నదే ఆయన యొక్క ఉద్దేశం. ఎందుకనంటే మత్తయి సువార్త 5:8లో హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. అవును ప్రియులారా, ఈ భూమి మీద కావచ్చు, పరమందు కావచ్చు, దేవుని ముఖదర్శనం మనం చేసుకోవాలంటే, దేవుని ఉనికిని మనం గుర్తుపట్టాలంటే, దేవుని యొక్క ప్రసన్నత, ఆయన యొక్క అద్భుతమైన హస్తమును నువ్వు నేను గుర్తుపట్టాలంటే మనకు తోడుగా ఉండాల్సినది ఆయన యొక్క పరిశుద్ధత. ఆయన యొక్క పరిశుద్ధత ఇది మనం కొనలేము. దేవుడు మనకు అద్భుతమైన అవకాశం ఇచ్చాడు. ఏంటి? ఆయన రక్తాన్ని మన కొరకు కార్చాడు. నీవు నన్ను చేయవలసింది ఒకటే, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని ఏ దాపరికం లేకుండా ఆయన సన్నిధిలో నువ్వు ఒప్పుకోగలిగితే ఆయన నీతిమంతుడై ఉన్నాడు. మనందరి పాపాలను క్షమించి సమస్త దుర్నీతి నుండి కడిగి మనల్ని కూడా నీతిమంతులుగా పరిశుద్ధులుగా మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు కూడా సిద్ధమేనా? దయచేసి ఆలకించు. ఈ పునాది మీదకి రాగలతావా? ప్రార్థన అనబడిన పునాది, పరిశుద్ధత అనబడిన పునాది యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు ఉంచాడే. ఈ పునాది మీద రావడానికి ఇష్టపడదువా? దయచేసి మాటను ఆలకించు. మూడవది మనం గమనించినట్లయితే తండ్రి చిత్తము చేయుటలో ఆయన మాదిరి. తండ్రి చిత్తము చేయుటలో ఆయన మాదిరి.
యోహాను సువార్త 6వ అధ్యాయం 38 వచనంలో ఆయన అంటున్నాడు, నా ఇష్టము నెరవేర్చుకున్నట్టుకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి తిని. అవును, యేసు ప్రభు కూడా ఆయన శరీరధారి వచ్చాడు. ఆయన కూడా కొన్ని ఇష్టాలు ఉన్నాయి, ఉండుంటాయి. కానీ శరీరంలో పుట్టి ఆయన ఇష్టాన్ని ఆయన చంపాడు. శరీరంలో పుట్టి ఆయన కోరికలను ఆయన చంపాడు. మనకు ఏ ఏ కోరికలు, ఏ ఏ ఇష్టాలు ఉన్నాయో అవి కూడా ఆయన్ని తాకాయి. కానీ ఆయన వాటిని చంపి పరములో నుండి భూమి మీదకి ఎందుకు నిమిత్తమైతే పంపబడ్డాడో దాన్ని మాత్రమే చేయడానికి ఆయన నడుము కట్టుకున్నాడు. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రియమైన కుమార్తె, కుమారుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు తెలుసా? నీవు నీ ఇష్టము చేసుకోవడానికి పిలవబడలేదు. నీవు నీ కోరిక నెరవేర్చుకోవడానికి పిలవబడలేదు. దయచేసి ఆలకిస్తావా? దయచేసి ఆలకించు, దయచేసి ఆలకించు. నీ ఇష్టాన్ని చంపుకొని, నీ నా ఇష్టాన్ని మనం చంపుకొని దేవుని చిత్తం నెరవేర్చడానికే మనం పిలువబడ్డాం. దయచేసి నువ్వు ఆలకించు. ఎందుకనంటే దేవుడు మన కొరకు మాదిరి ఉంచాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 34 వచనములో ఆయన అంటున్నాడు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. వాస్తవానికి ఆయన ఆహారము భోజనం చేయవలసిన సమయం మిట్ట మధ్యాహ్నం. ఆయన అక్కడ తన శిష్యులందరూ కూడా భోజనం తీసుకొచ్చారు. తీసుకొచ్చి భోజనం టైం అయింది అండి, భోజనం చేయండి అన్నట్టుగా ఆయన కొరకు ఎదురు చూస్తుంటే అప్పుడు ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే, వాస్తవానికి ఆకలి వేసినప్పుడు అన్నం తినాలి కదా, అంటే శరీరంలో ఆ సమయానికి పుట్టేది అదేగా, మరి ఆకలి వేసినప్పుడు భోజనం చేయాలి. కానీ ఆయన అంటున్నాడు, దీనికి మించిన శ్రేష్టమైన భోజనం నాకుంది అని అంటూ, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుట, ఆయన పని తుదముట్టించుట నాకు ఆహారం. చూడండి, ఆయన ఆకలి చూడండి, శరీర సంబంధమైన ఆకలి ఒక పక్క ఉంది, కానీ దాన్ని ఆయన చంపి పరమందున్న తండ్రి చిత్తం నెరవేర్చడానికి ఆకలి కలిగి ఉన్నాడు. దాని ఆ చిత్తం నెరవేర్చడానికి ఆయన సంతోషకరంగా సిద్ధపడి ఉన్నాడు. అవును ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు నీ ఇష్టం నెరవేర్చుకుంటున్నావా? నీ కోరిక నెరవేర్చుకుంటున్నావా? దేవుడు అనేక మార్లు నీతో మాట్లాడినా కూడా తోసేస్తున్నావా? దయచేసి అలా కాదు, నువ్వు పునాది మీదకి రావాలి. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు పునాది మీదకి రావాలి. దేవుడు మన కొరకు ఉంచిన పునాది అది కాదు. యేసే మన పునాది అయి ఉండగా యేసుక్రీస్తు మనకు పునాది అయి ఉన్నాడు. ఆయన మనకు మార్గమును మాదిరి అయి ఉన్నాడు. ఇదిగో ఆ పునాది మీద నీవు నేను కట్టుకోవాలి. నీ జీవితాన్ని దేని మీద కట్టుకుంటున్నావు? నీ ఇష్టాన్ని చేసుకోవడానికి కట్టుకుంటున్నావా?
ప్రార్థన లేని జీవితాన్ని కట్టుకుంటున్నావా? అపవిత్రమైన జీవితంలో నీ హృదయాన్ని కట్టుకుంటూ వెళ్తున్నావా? దయచేసి ఈరోజు మారు మనసు పొందు. ప్రియమైన సహోదరుడా, నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. నువ్వు మారు మనసు పొంది కన్నీటి ప్రార్థన ద్వారా నీ జీవితాన్ని కట్టుకోవడానికి ఆలోచన చేయి. ఆ పరిశుద్ధంగా బ్రతకడానికి నీ జీవితాన్ని దేవుని కొరకు అప్పగించుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయి. మూడవది తండ్రి చిత్తము చేయడానికి. ఎందుకనంటే మత్తయి సువార్త 7:21లో రాయబడింది, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అవును, యేసుక్రీస్తుని అనేకులు ఒప్పుకోవచ్చు ఈ నిజమైన దేవుడని. యేసుక్రీస్తుని నేను ఆయన ఆరాధిస్తున్న అనేకులు చెప్పవచ్చు. అవును, నువ్వు కూడా అలాగ చెప్తున్నావేమో. కానీ ఆయన చిత్తానికి వచ్చినప్పుడు నీ కష్టంగా ఉందేమో, దేవుడు నలగొట్టినప్పుడు బయటికి వెళ్ళిపోతున్నావేమో, దేవుడు కఠినమైనగా నీతో మాట్లాడినప్పుడు నువ్వు దూరం అయిపోతున్నావేమో. దయచేసి పునాది మీదికి రా. ఏంటంటే మనము మన చిత్తాన్ని చంపి, మన ఇష్టాన్ని చంపి దేవునికి ఇష్టాన్ని నెరవేర్చడానికే పిలువబడ్డాము. ఇది పునాది మీద ఉన్నాము అన్నదానికి ఇది కూడా ఒక రుజువు. నాలుగవదిగా చూడండి, తండ్రి యొక్క సంపూర్ణతలో మాదిరిని ఆయన కనపరిచాడు. తండ్రి యొక్క సంపూర్ణతలో ఆయన మాదిరిని కనపరిచాడు. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 48 వచనములో, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణుగా ఉండెదరు. ఏంటి పరిపూర్ణత అని అంటే, మరి మనము ఎవరైతే మనల్ని హింసిస్తున్నారో వారి కొరకు ప్రార్థించేవారుగా మన మనసు పరిపక్వతలోకి రావాలి. ఎవరైతే మనకు మన పక్కనే మాట్లాడుతూ, మనకు ఎక్కడ మనతో మంచిగా మాట్లాడుతూ, పక్కన వాళ్ళతో నెగటివ్గా మాట్లాడుతూ, పక్కన వారి దగ్గరికి వెళ్ళి మన కొరకు గుంటలు తవ్వుతున్నారో వారిని నువ్వు నేను ప్రేమించగలవారే ఆ మనస్సాక్షి మనకు రావాలి. వారిని ప్రేమించే మనస్సాక్షి, వారి కొరకు ప్రార్థించే మనస్సాక్షి, వారిని ఆశీర్వదించే మనస్సాక్షి, వారిని క్షమించే మనస్సాక్షి నీకు నాకు రావాలి. దీన్ని పరిపూర్ణతకు సాదృశ్యంగా రాయబడుతుంది. అవును ప్రియులారా, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక నీవును నేనును ఆ పరిపూర్ణతను కోరుకునే బండ మీదకి రావాలి. మనం దేని మీద కట్టుకుంటున్నాము? ఎవరైనా ఒక మాట అంటే అలిగేస్తున్నావా? ఎవరైనా నిన్ను ఏమైనా తిడితే నువ్వు అలిగేస్తున్నావా? వారి మీద కోపడుతున్నావా? వారి మీద కక్ష పెట్టుకుంటున్నావా? అది పరిపూర్ణతకు సాదృశ్యము కాదు. దేవుని యొక్క పునాది మీద ఉన్నట్టు కాదు. మరి పునాది మీద ఉన్న జీవితానికి సాదృశ్యం ఏంటంటే, నిన్ను హింసించి వారి కొరకు ప్రార్థన చేయి, వాళ్ళని ఆశీర్వదించు, వారి కొరకు విజ్ఞాపన చేయి. అట్టి మనస్సాక్షి లేకపోతే నీకు నాకు అలాంటి లేదు. కానీ మన తండ్రి మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన రక్తముతో మనం కడగబడితే, ఆయన సన్నిధిలో మనం విజ్ఞాపన చేయగలిగితే, తండ్రి నాకు అలాంటి మనస్సు లేదు నాయన, నీవు నాకు అనుగ్రహించనంటే నిశ్చయముగా ఆయనకు అనుగ్రహిస్తాడు. దయచేసి ప్రతివాడు దేని మీద కట్టబడుచున్నాడో జాగ్రత్తగా చూచుకోనమని రాయబడిందే. నువ్వు దేని మీద కట్టుకుంటున్నావు? ప్రార్థనతో కట్టుకుంటున్నావా? పరిశుద్ధత మీద కట్టుకుంటున్నావా?
పరలోకపు తండ్రి యొక్క చిత్తముతో కట్టుకుంటున్నావా? నాలుగవది, ఆయన పరిపూర్ణతలు కట్టుకుంటున్నావా? లేదు, ఇవి ఏమి లేదు అండి, నేను కూడా క్రైస్తవుని అంటున్నావా? దయచేసి దయచేసి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ మాటను ఆలకించు. ఈ మాటను ఆలకించి, ప్రభువా నీవే కన్నీటితో రోదిస్తే నేను కూడా కన్నీటి ప్రార్థించడానికి నాకు మనస్సాక్షి దయచేయనైనా, నేను కూడా పరిశుద్ధతను ప్రేమించడానికి, నేను కూడా మీ చిత్తాన్ని ప్రేమించడానికి, నేను కూడా పరిపూర్ణత చెందడానికి నాకు అవకాశం కల్పించిన ఆయన, అట్టి మార్గం నాకు బోధించనంటే దయచేసి నాతో కలిసి ప్రార్థన చేయి. కలిసి ప్రార్థన చేద్దాం. మన తండ్రి మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి ప్రభువా, ఈ మాటలు ఎంతమంది బిడ్డలకు వెళ్ళిందో వారందరము కూడా, మేము ఒక్కొక్కరము కూడా వేయబడిన క్రీస్తు అనబడిన పునాది మీద ప్రభువా మీరు పునాదిగాను మాదిరిగాను ఉండగా, మీరు మాకు చూపిన మాదిరి వాటి మీద, మాదిరికరమైన మార్గం మీద మా జీవితాన్ని దినదినము కట్టుకోవడానికి కన్నీటి ప్రార్థనలోను ప్రభువా పరిశుద్ధ జీవితంలోను మరి పరమందున దేవుని చిత్తము నెరవేర్చడంలోను పరిపూర్ణత చెందుట్లోను మా జీవితాన్ని కట్టుకోవడానికి అవకాశం కల్పించండి. వీరిన ప్రతి బిడ్డ జీవితాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి. యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దయచేసి వింటున్న బిడ్డలారా, ఈ మాటలు మీరు అప్పుడప్పుడు వినడానికి, వారం వారం వినడానికి దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యముని మీరు విని ప్రయోజకులు కమ్మని మిమ్మల్ని ప్రాధేయపడుతూ ప్రేమపూర్వకంగా ముగిస్తున్నాను. ఆమేన్. God bless you.